అలక
మీద ఒరిజినల్ అంటే ఒరిజినల్ అంటే చంపుతా నిన్ను.
అరే
ఉంటుంది.
నువ్వు అబ్బా,
ఏమన్నా
అరే తెంపక బావా పీకు, మళ్ళా పెరుగుతుంది.
నువ్వు రా, నువ్వు వీకుదా, నువ్వు వీకుదా.
అరే
ఏమత్తమ్మ నీ కొడుకు గీ పని కూడా సాత కదా, ఈ గడ్డి వీకుడు ఇట్లనే ఉంటుందా మొగోడు నిన్ను?
పీకుతుంది కదా బిడ్డ, పీకుతున్నా అదేమిటి పీకుతున్నా చేస్తాను చేయని చేయాలి నువ్వు అసలు.
ఏడ వీకుదా? గింత పెద్దగా పెరిగేదాకా అప్పుడు దాకా ఎప్పుడు గింత పెద్దగా పెరిగినాక
ఆ గింత పెద్దగా అంటే పని మన పని చేసిండేమో. ఈ తినుకుంటూ అంటే తనకే ఉన్నావురా నువ్వు? తినుకుంటామంటావు నువ్వు. నువ్వు చేత కొడుకు ఇంటి ముంగట ఉన్నావు అబ్బాయి, అట్లా గట్లుంటుంది అది అంటాను. ఎంతమంది దగ్గర గంటలేస్తున్నాం మా పక్కకయ్యి అటు
చూడు ఏర్లు వీక్తలేడు, తెంపుతుండ ఇట్లా మళ్ళీ పెరుగుతాయి.
తెంపితే మారెప్పుడు అయితే కూసుని పొత్తగా వీకినేస్తా సరే. గంటల కొద్ది చేసి చేసేసుకుంటాం మేము. పని మీద రోకు లేదు నీకు, తిరుగుడు మీద రోకుంటుంది, తాగుడు మీద రోకుంటుంది.
బయట పనికి ఎట్లయినా శాత కాదు, గీ పని కూడా చక్కగా చేస్తలేడు.
ఏం చేతగానా చేస్తాను.
అరే సాయం చెప్తానికి వచ్చినావా నువ్వు?
చాలు కాదు లంగా లంగా ఎంత ఇంత గుద్దలు దండ పడుచుకుంటూ చెప్పేది ఉంది అది, ఇంత గుద్దలు దండ పడుచుకుంటూ చెప్పేది తక్కువైంది అది.
మీ ఇద్దరు మూతులు వాళ్ళతో ఏమనుకుంటారు?
ఇంత దండ పడిచేది ఉంది అది. ఎట్లా చేస్తున్నావా బద్మాషి సంసారము?
అడిగాటు నన్ను అడుగుతావు,
ఈ మొద్దు పడకావు ఎట్లా చేస్తున్నావు సంసారం?
ఆగు తెంపుతుండు, పీకు దాన్ని, పీకు తెంప.
ఆగో ఏమిది ఏమిది రారే ఏమి ఎప్పుడు తెంపితే నేను ఏం చేస్తాను?
ఏం జరిగినవే?
పీకో పీకో ఏమన్నా
అరే తెంపక బావా పీకు, మళ్ళా పెరుగుతుంది.
నువ్వు రా, నువ్వు వీకుదా, నువ్వు వీకుదా.
అరే పీకేస్తుంది పీకేస్తుంది కానీ పడుతుంది వీకు. నువ్వు మొక్కను తెంపకపోతే అది మొదలు విక్కేస్తుంది కానీ
ఇలా ఏమైనా ఉంటేనే
ఉంటుంది ఉంటుంది ఈ లొలికుంటుంది ఇంకా నీకు ఆడ. అంగజాల దొంగలమైనట అంగ అంగజాల అంగజాలకుంటే ఇంత చేస్తున్నావు నువ్వు.
దొంగనే నేను. మా అవ్వ ఉంటుందో నేను గిట్లా అసంటోని.
అసొంటి అసొంటి అబ్బాయి ఎట్లా ఉన్నాను కానీ మీరు అయితే ముద్దు మొద్దు మొద్దు ఆయనకే వాడే అవుతుంది.
అది కూడా వీక శాతం అవుతుంది.
ఏ ఊకుండు ఊకుంటే ఊకుండు అది గుడ్. అరే మంచిగా రా, అరే మంచిగా మంచిగా నువ్వు దొగ్గల మీద మంచిగా గడ్డి మంచిగా వస్తుంది, గడ్డి మంచిగా వస్తుంది.
అరే పని చేస్తాం చేయని, లేకపోతే మర్యాద చూడు మరి.
దబ్బ దబ్బ దొంగ దొంగ గోద బరికినట్టు బరకకు
దాన్ని ఒంగమాను, దాన్ని దాన్ని ఒంగమాని పక్కకి నిలబెట్టుకున్నావేమే?
పక్కకు అది వరకు మనిషి ఏం లేదు అద్దు ముత్త మాతల పెద్ద అది పీకుతాబా గోసులకు
రాత్రి ఎంత పెద్ద పాము వచ్చింది, ఎడిపోయిండు అడుగు.
యాడికి యాడిపోయినవరా రాత్రి?
తాగవైనా తాగవైనా
తాగబోకపోతే మా దుస్తా ఏం ఏడిపోయినావు మరి?
తాగి కహలు కళ్ళు కళ్ళు అనుకో.
తాగవైనానే అస్తుంటివా అస్తుంటివా నువ్వు నా సోపతి?
మరి తాగనే పోయినావు. ఆరు చెప్పులు వేసుకో. చెప్పులు చెప్పులు అన్ని నల్ల చెప్పను.
నేను చెయ్యా, నేను ఇది అంతా సీమలు కరుస్తున్నాయి.
నువ్వు చేయకపోతే ఓ నలుగురు కైకిలో పెట్టి ఎవరికైనా కైకిలు పోయి తీసుకొచ్చి ఇయ్యు.
ఆ, చేస్తా.
తీసుకొచ్చి ఇయ్యాలకు వాళ్ళకి ఇస్తారు ముడుచుకుంటూ నీకు దెబ్బ దెబ్బ ఇస్తే నీకు మా మంచిగా అలకకుంటుంది ఇప్పుడు.
నేను చెయ్యా.
ఓ ఓలే ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు?
ఆ, నేను చెయ్యా అన్నప్పుడు చెయ్యా.
తింటావా? రెండు మూడు గిన్నెలు తింటావా?
ఆ, నువ్వు పెడుతున్నావా?
కొడుకు రెండు మూడు ఏం తింటావు?
నువ్వు పెడుతున్నావా?
పీ తింటావు, పీ తింటున్నావు, తింటావా? ఆకలి ఆగంగా ఉరికేస్తావా?
నా తిండి మీదే ఉన్నాయి నీ కళ్ళన్నీ.
అది పని చేయాలి మరి, తిన్నప్పుడు పని చేయాలి.
ఏం పని? ఆ, పని చేస్తారు, ఇదో పని.
మరి ఏదైతే
నువ్వు వేసుకోవాలి. నువ్వు ఏం చేస్తున్నావు?
నాకు పని చెప్తాను, నాకు పని చెప్తా.
నువ్వేం చేస్తున్నావు? దీన్ని ఏపీ పని, దీన్ని ఏపీ చెయ్యే నువ్వు.
అరే కాదు, దాని మీకే ఎందుకు ఎగబడుతున్నారు నువ్వు?
ఏ దేనికి శాతకాక నా మీదకి ఎగబడతాడు అట్లా.
నీకు చేతగాక బోరేట పడుతున్నావు.
ఇదైతే అల్కగా దొరికింది కదా, అల్క.
ఇదో ఒరిజినల్ అంటే ఒరిజినల్ అంటే చంపుతా నిన్ను.
అరే మీ అవంగో ఏ దెబ్బకు అంగు ఏమైనా కొట్టుతాను లేస్తున్నావా మళ్ళా?
మీరు వంగుర్రే తెలుస్తుంది. నీ అమ్మ కట్ల పెట్టెలు పడ్డట్టు పడ్డరు నా ఏంబట.
ఎంత పడతారు అంటున్నావు?
ఇది ఏంది వెనక ఇదంతా?
కళ్ళు కనబడతలేవా? గడ్డి, దాని పేరు గడ్డి అంటారు.
పీ ఏం చేస్తున్నావు మనం?
అంటే ఇది ముసురు గడ్డి.
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
అరే నువ్వు కొట్టకు, దాన్ని తిరగైపోకు, నేను చెప్తున్నా.
ఏ అట్లనే నలిగి ఇదంతా.
అందులో బంగారు పెట్టెలా కమ్ముపో, గుడ్లు పెడుతుంది.
గుడ్డు పెడితే గుడ్డు ఖరాబ్ ఖరాబ్ కావు బిడ్డ.
బంగారు పెట్టెల కంపో నీ కోడల్ని, నీ కోడలను బంగారు పెట్టెల కంపో అని చెప్తున్నా.
అరే తర్వాయి ఎందుకు పెట్టరా తర్వాయి కమ్త కమ్త పో.
నువ్వు మరి ఏం ఒరుతున్నావు వీడ కట్ల పిట్టోలే?
ఇగో కింది గడి కూడా కింది గడి
చెయ్యన్నాద్దా?
ఇది తీయు, ఇది వీకు,
కింది గడి కూడా మీకు ఏమో మీ నిమిషాలకు ఆరు రాసాలకు కనిపెడుతున్నారా?
ఇది వీకు.
పరిభాష ఎట్లా చేస్తారు? నీ ఎట్లా చేస్తావు? ఎట్లా బతుకు బతుకుడు నీకు ఇంకొకటి చెప్పాలి.
ఆయన బతుకుతాడు, ఆయన బతుకుతాడు, మందిని బతికిస్తాడు ఆయన.
అరే నువ్వు అంగు, నువ్వు మీకు లేచేదే లేదు, మీకు లేచేలేదు. అంగు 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 నువ్వు అంగు.
కొడతావా? కొట్టు, కొట్టే, కొట్టు.
కట్టు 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 బిగ బిగ. నీకు లేచి అది చేస్తుండే ఇంకా నీకు లేచి సవాల్ చెప్తాను.
అది వాళ్ళకు దేవునికి అది
నీ సంగతే
దేవునికి అది
జై నీకు నీకు భూగులా నీకు లేదు ఆదానికి తావురా నువ్వు.
ఆడదాన్ని నా పెళ్ళాం మీకు నేను పోతే నీకేం నీకేం పుట్టిందే?
నానే బెల్లం మూలకు లేదా బెల్లం నీకే ఉందా బెల్లం?
ఆ నాకేముంది లోకంలో లేని పెళ్ళాం.
ఆదానికి పోయినాడు కుక్క మనిషిగాడు కుక్క.
ఏంటి పోరు
పెళ్ళం మీకు పోయినాడు కుక్క
ఎందుకు పోతారు? గట్లా ఎదురు మార పడితే గద్ద గట్లనే ఉంటుంది.
గట్టనే
ఇంత ముందుకు ఎదురు దగ్గర ఇదే.
అది.
అది నువ్వే.
నువ్వు ఎనుకుండి మాట్లాడకే, ఎనుకుండి మాట్లాడకే నువ్వు.
అయ్యో నువ్వు అంగురా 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 అంగు అంగు. నువ్వు లేచి మాట్లాడకు, నువ్వు లేచి మాట్లాడకు.
కానీ శాత కాదు ఆడపిల్లకి మరవడు
ముంగర చెప్పి
నీ అవ్వ చేస్తా.
కావాలతో కాదు, కట్టెతోని కొట్టు. నన్ను కొట్టి చంపుతుండు అత్తమ్మ.
ఎవరా ఏంటి కొడుతున్నావురా? ఏంటి కొడుతున్నావు?
ఏంటి కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు?
నన్ను బతకనియడు, నన్ను బతకనియడు.
పెళ్ళాంకి పెళ్ళాం.
చూసుడు ఏం చూసుడు, ఏం చూసుడు, ఏం పెందాం, ఏం పెందాం పెందాం అంటే అది అభిజాం అనుకుంటలేదా?
అరే పెళ్ళాం, అరే ఆగే. ఏ నువ్వు ఎన్నిసార్లు ఏంది ఇది?
అయ్యం అయ్యం అనుకుంటలే, అయ్యం అనుకుంటలేదు. కొట్టిందే గొప్పతనమా?
కొట్ట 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 కొట్టనే ఒర్ర కొట్ట పోను పోను.
పని చెయ్యి, పని మళ్ళీ పోతావా, మళ్ళీ పోతావా?
ఇది మొత్తం ఇవాళ ఒక్క పూస లేకుంటే వీగేయమని చెప్పు.
ఏ పీకేసాడు చూసుడు ఇంకా అంగురా అంగురా అంగు అంగు పని చెత్త కళ్ళ తాగి ఆరాంగా వండి ఆడ ఉండి మా ముచ్చట్టు ముచ్చట్టు తెంపుకుంటూ వస్తున్నావు. ఏ రాంగనా ఆకలిగా తే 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 వెయ్యమంటావా వెయ్యమంటావా తింటావా? బొక్కెడు బొకెడు బోకెడు తింటావా? బోకెడు సిగ్గులేదా?
ఒక్కొక్క ఒక్కొక్క గడ్డి
బాడుకో
ఎన్ని ఎన్నిసార్లు చెప్తావు నీ
పోసకు ఒక్కొక్క దెబ్బ కొట్టు.
సిగ్గులేదా?
అమ్మ
అది కాళ్ళేవి కాళ్ళేవి కాళ్ళేవి.
అద్దు కావాలద్దు, కట్టెతోని కొట్టు, కట్టెతోని కొట్టు.
అబ్బో
అమ్మని.
ఏ మురికేస్తున్నావు?
ఏమే నక్కలాలు చేస్తురా ఇద్దరు?
ఏ మురికేస్తున్నావు? ఏ మురికేస్తున్నావు? ఏ మురికేస్తున్నావు? పెయ్యి కదా, పెయ్యి కదా, పెయ్యి కదా, నీ పెయ్యి కానీ దాన్ని పెయ్యి కదా. ఏం విశాఖ రకాలు తింటున్నావా? పని చేయమంటే నీకు గత బుగ్గులో నువ్వు గడుకోక పని చేస్తున్నావు
ఇవాళ దాకా కళ్ళు సీసాలు తాగి కళ్ళు దుకాణంలో వండమంటే మంచిగా వంటుండే.
కాదు ఈ అన్న.
నువ్వు చూసినావా? ఏ నువ్వు చూసినావా? ఏం దరిద్ర ముఖం దానా?
చూసిన చూసిన
నువ్వు దారిద్ర్యం కదా అంటారు, మళ్ళా తాగుతావు, మర్ర ఏర్పడకుండా వస్తావు.
ఏనన్నా పెళ్ళాము మొగన్ మీద చెప్తా అదే ఆడి.
తాగి ఎరకిల వండుతాకి ఏమంటారా నీకు సుతారము? తాగి ఎరకిల పట్టి ఎరకిల ఎరకిల కర్ర మీద ఎట్లా ఆలోచన చేస్తున్నావు, పని మీద అట్లా ఆలోచన చెయ్యు. అది తెలివి. విశాల రేపటి నుంచి నన్ను అది గంజి గిట్లా వచ్చావు, నేను ఉంటలేను, నేను పోతున్నా. మళ్ళా అరే మళ్ళా పోరు గిట్ల మన అన్నం అనుకో, నీకు ఉన్న గోష కుక్కకుండా దాన్ని కొట్టకు, సంకలు పెట్టుకొని పోయిన పోతా.
పోరి నీ సంకల పెట్టుకో నువ్వు
ఇగో పని చేస్తేనే ఇగో బయట బయట పొలం ఉంటుంది, ఇంట్లో ఇల్లు ఉంటుంది. లేకపోతే ఇదే మర్ర మారు మారు మర్రబడ్డట్టయితే నీకున్నది నీకున్నది గోష అనుకుంటున్నావు.
నువ్వు లేకపోతేనే ఇట్లు, నువ్వు ఉంటేనే ఇట్లున్నది, నువ్వు లేకపోతే ఎట్లుంటది?
నువ్వు. అబ్బా
ఎట్టురికొస్తున్నావు? ఏం మనిషిని కాదని ఉరికొస్తున్నా, పెద్ద పురి ఉరికొచ్చినట్టు. పెద్ద పూజ
రేపని చూసి దాన్ని ఏం చేస్తున్నావు చూడు.
ఏ ఏం చేస్తా నీకు వెనక చిరతలే ఉంటాయి చూడు.
ఇది కాదా అత్తమ్మ, ఇగో దీంతో కొట్టు. అవి ఎట్లా వాడేస్తుండు చూడాలి.
అరే మంచి మంచి ఏమది అది కుక్కలు మా గోద గడ్డి వేసినట్టు మంచిగా పీకుడు అసలు ఏం పీకురా అది?
గట్ల సగం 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 సగం.
మంచిగా ఇగో ఈడికెళ్ళి ఇందాక అంత మీకు ఇగో.
వెనక వెనకనే ఉంది, ముంగడిది ముంగటనే ఉంది.
ఇక తీగ తీగ అది గుంజాయి మీకు. పాడు ఏ పీకుదామని చెప్తున్నా. అరే, మంచిగా చేసే పని వా పని వేస చూసి మళ్ళీ రేపు కూడా పిలవాలి పిలవాలి.
అగో ఆడున్నాయి చెట్లు పీక్.
ఈ ఈ పని నాకు సహిస్తుంది. మంచిగా.